భారత్లో జరుగుతున్న lok sabha ఎన్నికల్లో పలు వర్గాల ఓటర్లు తమ ప్రాధాన్యత అంశాల ఆధారంగా ఓటు వేసినట్టు నిపుణులు, విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దేశంలో ఉన్నత స్థాయి ప్రాంతాలకు చెందిన ఓటర్లు జాతీయవాదం, జాతీయ భద్రత, భారతదేశ గ్లోబల్ ఇమేజ్, ఆర్థిక వృద్ధిపై ఓటు వేశారని చెప్పారు. అయితే పేద మురికివాడ ప్రాంతాల్లో నివసించేవారు మాత్రం ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, మెరుగైన విద్య వంటి సమకాలీన సమస్యలను పరిగణించారని తెలిపారు. తూర్పు ఢిల్లీలోని పట్పర్గంజ్ లో నివసిస్తున్న కుందన్ సింగ్ వోహ్రా మాట్లాడుతూ తాను అభివృద్ధికి ఓటు వేసినట్టు చెప్పారు. పంచశీల్ పార్క్ చెందిన పియాలి దేబ్ వృత్తిరీత్యా టెక్స్టైల్స్ డిజైనర్. అయితే తాను రిజర్వేషన్ కి వ్యతిరేకమని, అది తనకు కీలక అంశమని చెప్పారు. ఓక్లాలోని మురికివాడల్లో నివసిస్తున్న దీపిక ఉపాధి అవకాశాలపై ఆందోళనను వ్యక్తం చేసింది. దాని ఆధారంగానే ఓటు వేసినట్టు చెప్పింది. నేను ఈ సంవత్సరం కాలేజీకి వెళ్తాను. నా భవిష్యత్ అవకాశాల గురించి నేను ఆందోళన చెందుతున్నాను. ప్రజలు మతపరమైన సమస్యలపై ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. అయితే పేదల అవసరాలను తీర్చడంపై దృష్టి పెట్టాలని నేను భావిస్తున్నాను అని ఆమె చెప్పింది. నాకు ద్రవ్యోల్బణం చాలా ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే దేశంలో ధరలు పెరుగుతూనే ఉన్నాయి. విద్యా స్థాయిలు పెరుగుతున్నప్పటికీ యువతకు ఉపాధి దొరకడం లేదు అని సంగం విహార్కు చెందిన షాన్వాజ్ ఆలం అన్నారు. తుగ్లకాబాద్ గ్రామంలోని ఓటరు శ్యామ్రారు మాట్లాడుతూ దేశ ప్రగతికి అత్యంత ప్రాధాన్యతనివ్వాలన్నారు. దేశ ప్రగతికి అత్యంత ప్రాధాన్యతనివ్వాలన్నారు. మాకు మంచి పాఠశాలలు, కళాశాలలు, ఆసుపత్రులు, రోడ్లు కావాలన్నారు. అయితే ప్రస్తుత పరిస్థితిని చూస్తే పేద మధ్యతరగతి ప్రజల నుంచి మాత్రం మోడీ సర్కారుకు ఎదురుదెబ్బ తప్పదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.